శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. మేము ప్రస్తుతానికి బొల్లెద్దుపాలెం, రాఘవాపురం అనే రెండు గ్రామాల మధ్య ఉన్న నూకాలమ్మ తల్లి గుడి దగ్గర ఉన్నాం. మేము ఈరోజు ఈ రెండు గ్రామాలకు సంబంధించిన ఆడపడుచుల్ని నమోదు చేసుకుని వారి ఇక్కడ డ్రా తీసి చీరల పంపిణీ చేశాం. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర కోరుకొండకి ఒక పది కిలోమీటర్ల లోపలికి వస్తే ఈ రెండు గ్రామాలు ఉంటాయి. ఈరోజు ఇక్కడ జాతర జరుగుతుందని చెప్పి ఆహ్వానించారు. నేను ఈ మధ్యకాలంలో దాదాపుగా అన్ని జాతరలోనూ కూడా పట్టు చీరలు ఆడపడుచుల ఆ ఊరి గ్రామానికి సంబంధించిన ఆడపడుచుల యొక్క పేర్లు నమోదు చేసుకుని వాళ్ళకి డ్రా తీసి పట్టు చీరలు ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా మూడు వేల చీరలు ఇప్పుడు దాకా పట్టు చీరల పైన ఇచ్చాము మేము. అది నేను చీరలు ఇచ్చినప్పుడు మహిళల యొక్క హర్షాతిరేకాలు, వాళ్ళ కళల్లో ఆనందం, నిజంగా అది హైందవ చైతన్యం చాలా గొప్పగా కనపడుతుంది వాళ్ళ కళల్లోని. మేము బొల్లెద్దుపాలెం గ్రామంలో ఒక నూట ఇరవై చీరలు, అలాగే రాఘవపురం గ్రామానికి ఒక ఎనభై చీరలు ఇవ్వడం జరిగింది. అలాగే మేము ఇప్పుడు గ్రామంలోకి వెళ్ళి గొలుగులమ్మ తల్లి గుడి దగ్గర దర్శనం కూడా చేసుకున్నాం. ఆడపడుచులైతే మాత్రం మామూలుగా కాదు, ఒక రేంజ్లో వాళ్ళ సంతోషాలను వ్యక్తపరుస్తున్నారు. దానికి సంబంధించిన మేము చాలా వీడియోలు తీసుకున్నాం. వాళ్ళు చాలా ప్రత్యేకమైన అభినందనలతోటి వాళ్ళు ఎంతో సంతోషంతో వాళ్ళ యొక్క ఆనందాలను వెలిబుస్తున్నారు అది. సో ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు, అలాగే నాకు ఈ కార్యక్రమాలను చేయడానికి నాకు మా మండల అధ్యక్షుడు ఎనకోటి బాపనదొర గారు, అలాగే మా ధర్మరాజు గారు, కోటేశ్వరరావు, అలాగే గణేషు, వెంకటేశ్వరరావు గారు, పురుషోత్తం, ఇలా వీళ్ళందరూ కూడా వివిధ గ్రామాల నుంచి వచ్చి నాకు తోడుగా ఉంటూ ఎన్నో రకాలుగా సహాయం చేస్తున్నారు. అలాగే మా బత్తుల నారాజు గారి వయసు ప్రముఖుడు, అలాగే దశరథ ధర్మరాజు గారు అని చెప్పిన మా ఊరి పెద్ద, ఇలాగ అందరూ కలిసి పచారి నరసింహమూర్తి గారు కోరుకుండా ఇలాగా ఈ ప్రాంతాల నుంచి వస్తున్నారు. మేమందరం కూడా ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. రేపు శ్రీరంగపట్నం రామాలయంలో భోజన కార్యక్రమాలకు ఆహ్వానించారు. వచ్చే ఆదివారం నాడు ఇరవయో తారీఖు నాడు శ్రీరంగపట్నంలో సత్యాలమ్మ గుడి దగ్గర దాదాపుగా ఆరు వందల చీరలు మహిళలకి ఇవ్వబోతున్నాం. ఈ విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం. మా గోకవరంలో ఐదు వందల చీరలు ఉగాది ఉగాది సందర్భంగా ఇచ్చాం. ఆ రోజు రాత్రి పదమూడు వందల యాభై మంది అలా కూర్చుని ఉండిపోయారు. ఇంకా మీరు ఇస్తే మేము తీసుకెళ్తాం సార్ అని చెప్పి వాళ్ళు తెల్లవారినా కూడా చీరల పంపిణీ అవ్వదు కాబట్టి ఇంకో రోజున పంపిణీ చేస్తామని చెప్పి వాళ్ళకు కూడా పదమూడు వందల యాభై చీరలు ఇచ్చేయడమే కాకుండా మేము చేసుకున్న నాలుగు వేల చీరలు గోకవరం గ్రామాల్లో నమోదు చేసుకున్న నాలుగు వేల మందికి కూడా ఇంటింటికి గృహిణికి కూడా ఈ చీర చేరేలాగా మేము కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.